ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడై ఉండునుగాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీపై అధికంగా ప్రకాశింపజేయునుగాక. మానవులందరూ కూడా సౌఖ్యంగా ఉండాలని దేవుడు ఎంతగానో దేవుని వాక్యం ద్వారా కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుడు కోరుతున్నటువంటి ఆ యొక్క సౌఖ్యము ఎలాగుంటుంది అనేదాన్ని ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. దేవుడు అన్నిటికంటే ఉన్నతమైనటువంటి వాడు. ఆయన సమస్తాన్ని కూడా చక్కబరుస్తూ ఉన్నటువంటి దేవాది దేవుడు. దేవుడు తన యొక్క వాక్ ద్వారా మానవులని సంస్కరించగలిగినటువంటి వాడు, పరివర్తన తీసుకురానటువంటి వారు. కాబట్టి అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రికను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 2వ అధ్యాయం 1వ వచనం, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను అంటున్నారు. కానీ మానవులందరూ కూడా ఎలాగంటండి, మాన్యత కలిగి సంపూర్ణ భక్తి కలిగి నెమ్మదిగా బ్రతకాలి, సుఖముగా బ్రతకాలి అని అంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, కృతజ్ఞత స్తుతులను చేయవలని హెచ్చరిస్తున్నాడు పౌలు భక్తుడు, హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే ఇది చాలా మంచిది. అంతేకాదు, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. అంటే మనుషులందరూ మరి బాగుండాలి, మనుషులందరూ క్షేమంగా ఉండాలి, మనుషులందరూ సౌఖ్యంగా ఉండాలి, మరి మాన్యత కలిగినటువంటి జీవితాన్ని మానవులు కలిగి ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. దేవుడు ఏం కోరుతున్నారు? మనుషులందరూ రక్షింపబడాలి, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగినటువంటి వారు ఉండాలి. సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము, ఏది సత్యము? ఇలాంటి అనుభవ జ్ఞానము కలిగినటువంటి వారుగా మానవులు ఉండాలని దేవుడు కోరుతున్నారు. కనుక మానవులమైనటువంటి మనమందరము దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. దేవుని వాక్యం వైపు మనం తిరగవలసినటువంటి వారున్నాం. మరి సత్యం ఏమైందో కూడా గుర్తించవలసినటువంటి వారున్నాము. మరి సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని దైవగ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసినటువంటి పత్రికలో దేవాది దేవుడు మానవులకి స్వాతంత్ర్యతను ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ స్వాతంత్రము అనుగ్రహించి దేవుడు మానవులకు ఒక స్వాతంత్రతనిచ్చినాడు. ఆ యొక్క స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసినటువంటి వారు ఉన్నారు. కనుక మనం స్వతంత్రులుగా ఉండాలి. స్వతంత్రులుగా ఉండటం అంటే మనము దాసులముగా ఉండకూడదు, దాస్యానికి లోబడకూడదు. మరి మనల్ని దాస్యానికి లోబర్చున్నటువంటి సంగతులు ఏంటి అనంటే మనలో ఉన్నటువంటి పాపము, మనలో ఉన్నటువంటి చెడు గుణం, మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలు. అందుకని కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, స్థిరంగా నిలబడి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనుకుడి. దాస్యం అనేది ఒక కాడి లాంటిది, అది మరి మానవుల్ని అణిచి వేస్తూ ఉంటుంది. కనుక ఈ దాస్యం అనే కాడి కింద మనం చిక్కుకోకూడదంటూ పౌలు అపోస్తలుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదండి, దేవుని యొక్క వాక్యంలో మనము కొన్ని విషయాన్ని ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. దేవుడు మానవుల్ని ఎందుకు పిలుస్తున్నారంటే స్వతంత్రులుగా ఉండటానికి ఆయన పిలుస్తున్నాడు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడినారు. స్వతంత్రులుగా ఉండాలి అంటే మన నిర్ణయాల్ని మనం తీసుకోవాలి. మనకి ఏది మంచి ఆలోచన వచ్చిందో ఆ యొక్క మంచి ఆలోచనను ఏం చేయాలంటే మనము అనుసరించాలి. మరి మనకు వచ్చే ఆలోచనలని మంచివే కదా అని మనం అనుకోవచ్చు, కానీ మన ఆలోచనలు మంచివి కాదు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నాలో నాకు ఏ మంచియు కనిపించటలేదు అంటూ మరి పౌలపోస్తలుడు మాట్లాడుతున్నాడు. ఏంటి అంటే మనం ఏది చేయాలనుకుంటున్నామో దాన్ని చేయలేకపోతున్నాం, ఏది చేయకూడదు అని అనుకుంటున్నామో దానినే చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరి మనం చేయాలనుకున్నటువంటిది చేయకుండా చేయకూడనది చేయటానికి మనల్ని ప్రేరేపిస్తున్నటువంటి సంగతి ఏంటి అని అంటే ఆయన అంటారు, నాలో ఉన్నటువంటి పాపము నన్ను ఏం చేస్తుందంటే మరి లోపరుచుకుంది. నేను పాపమునకు అమ్మబడినాను.
మరి పాపమునకు అమ్మబడి నేను శరీర సంబంధినైనాను. కనుక ఈ రోజున మానవుడు ఏదో ఒక సంగతికి అట్రాక్ట్ అయిపోయినాడు, లోబడిపోయినాడు, బలహీనుడైపోయినాడు. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్రమును అంటే దేవుడు మనకి ఒక స్వాతంత్రతనిస్తున్నాడు. ఏంటి ఆ స్వాతంత్రత అంటే పాపము అనే దాస్యపు కాడి కింద నుంచి ఆయన మనకు విడిపిస్తున్నటువంటి వారు ఉన్నారు. That is known as the విమోచన. మనం ఏమంటే విడుదల అని అంటాం. దేవుడు మనకి విడుదల అనుగ్రహిస్తున్నాడు, మనకు స్వాతంత్రత ఇస్తున్నాడు. మనం స్వతంత్రులుగా బ్రతకాలి. మన ఆత్మ ఏం చెప్తుందో ఆత్మని అనుసరించి నడవటానికి దేవుడు మనకి విడుదల ఇస్తున్నాడు. He is a redeemer, అంటే ఆయన విడుదల చేసేవాడు. మనము ఏ యొక్క కట్టుబాటులో బంధింపబడినామో, ఏ యొక్క ఆలోచనలో బంధింపబడినామో, ఏ మనస్తత్వాల్లో మనం బంధింపబడినామో వాటన్నిటి నుండి దేవుడు మనకి విడుదల ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడున్నాడు. ఇది దేవుడిచ్చే ఒక గొప్ప స్వాతంత్రం అండి. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని దేనికి హేతువుగా చేసుకోకూడదు అని అంటే శరీర క్రియలకు హేతు ఒకరికొకడు దాసులై ఉండుడి. కనుక దాసులు, ఒకరికొకరు మనము దాసులుగా ఉండవలసినటువంటి వారున్నాం, ప్రేమ కలిగినటువంటి వారున్నాం. కానీ ఈ రోజులో ఈ ప్రేమ అనేది ఏమైపోయిందంటే కనిపించట్లేదు. ఎందుకు ప్రేమ కనిపించట్లేదు? బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడి అక్రమము విస్తరించుట చేత, అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుందండి. అక్రమము అనేది మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక మానవునిలో అక్రమం అనేది పెరిగిపోయినటువంటిది ఉంది. క్రమం అనేది ఏంటో తెలియకుండా అయిపోయినటువంటిది ఉంది. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, తుదకు అది మరణానికి దారి తీస్తుందని దైవగ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ప్రియులరా, ఈ దినాల్లో మనం చూసినట్లయితే మారణ హోమము అనేది పెచ్చరిల్లిపోతుంది. అది ఏ వైపు నుంచి జరిగినా కానీ, ఒకవేళ అది ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఆపరేషన్ కంగారు కావచ్చు, లేకపోతే మావోయిస్టులు లేక నక్సలైట్స్ రకరకాలైనటువంటి వారు దేశానికి వెలుపట మరి టెర్రరిస్టులు అయినటువంటి వారు, వీరందరూ చేస్తున్నటువంటి మరి మారణకాండ ఎంత భయానకమైనటువంటిదండి. వందలాది కుటుంబాలు, వందలాది కుటుంబాలు ఛిద్రమవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా వెనుక్కున్నటువంటి శక్తి ఏంటి? ఏ శక్తి వీటిని నడిపిస్తుంది? ఎప్పుడైనా మనం ఆలోచన చేసినామా? అయితే దైవశక్తి ఎన్నటన్నిటికీ కూడా ఇలాగూ నడిపించేదిగా మనం చూడలేం. 2000 సంవత్సరాలుగా మనం గమనించినట్లయితే కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే దైవ వాక్యానుసారంగా మనం గమనించినట్లయితే మనకి ఇష్టం వచ్చినటువంటి మార్గంలో మనం వెళుతూ మరి దేవుని యొక్క నీతికి లోబడకుండా మనల్ని మనం కాల్చుకుంటూ మనల్ని మనం చంపుకుంటూ రక్తపు ఏర్లు పారుతున్నటువంటి వాతావరణం మనం చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల్ని మనము ఆలోచన చేయాలండి. మానవులైనటువంటి వారు ఏది గుడ్, what is good అనేది మనం ఆలోచన చేస్తేనే కానీ మన జీవితాల్లో మాన్యతను కానీ లేక సంపూర్ణమైనటువంటి ఆ భక్తిని కానీ వివేచన కానీ మనం పొందుకోలేము. కాబట్టి దైవ వాక్యానుసారంగా మనం అలాంటి ఉన్నత స్థితిలోనికి మనం వెళ్ళినట్లు మరి పరిశుద్ధాత్మ దేవుడు మన సహాయం చేయనుగాక. అంతవరకు మీకు దైవాశీస్సులు. మరొక వీడియోలో వెంటనే కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.